ఏంది బాబా నువ్వు చేసేది?
ఏడిపోతున్నా అమ్మే?
పనికి బట్టలు ఆరేసుకొని వచ్చినట్టు.
కాదమ్మే, పక్కనోళ్ళ పనికైతే అంత టైం తీసుకొని 4 గంటల కంటే 4 గంటలకు 3:30కు లేచి చేస్తున్నావే. మరి షాప్ కాడికి, మన సొంతం షాప్ కాడికి పోనీకి మే అంటే కనుక 5:30కు 5కు లేచి ఇంకా నాకు బట్టలు ఉతకడం కాలే, పిల్లలు బోధిన్లే, వాళ్ళకి బడి రెడీ చేయాలా అంటే సొంతం పని మొగుడు ఏమన్నాడని ఏమనంటే కనుక మనం కదులుకొని అదే
అది మన పని, ఎప్పుడైనా అవ్వచ్చు.
అదే పక్కన వాళ్ళ పనికి అయితే కనుక మనం ఎగబడిపోవాలి.
టైం ప్రకారం పోవాలి.
అది ఇట్టంటారు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే సొంతం పనికి ఎంత వాల్యుయేషన్ పక్క పనికి ఉండదు.
ఇప్పుడు ఏమంటావు బావా నువ్వు?
ఏమన్నా ఇంకా అంత ఎంపలాడి ఎంపలాడి వదినే అని వాళ్ళు పిలుస్తుంటే ఓ వదినే అని నువ్వు పోతుంటే నాకు అర్థం కాదు. అది రాత్రి వేసుకుని ఇప్పుడు వేసుకోవాలని పెట్టుకుంటే మళ్ళీ దాన్ని నీళ్ళ తీసిన సబ్బు పోయేది నాది మ్యా, నీదేం కాదు. చూడండి ఫ్రెండ్స్, ఏమి ఉరుకులాడి ఉరుకులాడి పని చేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్.
వేసుకున్న బట్టలు వేసుకోకూడదంట. ఆ పని కూడా
ఏం చేయాలంగా మన సొంతం పని మ్యా, సొంతం పని మ్యా అంటే సొంతం పని కావట్లేదు. ఎంపలాడి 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 ఎంపలాడి. అదే దేవునికైనా దెబ్బే గురువు అంటే పక్కన వాళ్ళ పనికి పోతే వాళ్ళు అర్చారు అనేది ఒక భయం. సొంతం పనికి ఏమంటాడు అది ఇది అంటే ఇంకా అలిగి పండుకుంటే ఫై అంతే. ఒకనాడు బట్టలు ఉతికేదే, ఒకనాడు బువ్వ లేటుగా వండితే ఇంకా వాళ్ళకే కింద కలుతుంది, కడుపులో కలితే మళ్ళీ సైలెన్స్ ఏదో లేకపోతే దేవుడా చేసిన కాడికి చేయని చెప్పేసి సైలెన్స్ అంట.
ఏందప్పా బావా నువ్వు కెమెరా ముందర పెట్టి ఏం మాట్లాడనీకుండా చేస్తున్నావు?
నువ్వు చెప్పిన పని చెప్తాను, నువ్వు చేసిన పని నేను చెప్తాను కానీ
నాకు కూడా షాప్ కాడికి రావాలనే ఉంది. ఎండ సన్న ఎండ పెడుతుంది అనుకునే రావాలని
కానీ అదే మేలు అనిపించింది
పని లేదు కదా.
అది.
నేను వచ్చాను పని చెయ్యవు.
అంటే నేను పని చేయనని చెప్పేసి నువ్వు పనికి పోతున్నావు అంతే లే.
అవు నేను వచ్చాను అసలు పనే చెయ్యవు. గాలి పెట్టుకోమే, అదో మంచిగా పో, అదో కానీ పో, ఇదే అంటుంటావు.
మంచిగా సరా.
ఇద్దరం పని చేసుకుంటానే తెలుసా. ఆడుతా పాడుతా పని చేస్తుంటే వాళ్ళు పూసలు జరగ నీళ్ళు పడతాయి.
ఓ మొత్తానికి దీనికా పక్క వాళ్ళకి పనికి పోయినంత మాదే. నేను ఇప్పుడు ఇంతవరకు చూడలేను నేను, అంటే బాగా గతంలో పోతాను నేను, కానీ నేనైతే మళ్ళీ సబ్బు కూడా ముఖం వేసి కడగాలనా
జడేస్తున్నా బా,
అంటే క్రాషింగ్ చెట్లు మొంగ కడుక్కొని వచ్చినా లేదని చెప్పేసి కరెక్ట్ పత్తిని కరెక్ట్గా ఉత్పత్తి చేయమలే ఏమలే స్వామి. మీ పని మీ ఇష్టం. మొత్తానికి అయితే కనుక నువ్వు ఏ రకంగా కానీ మీకు పొలంలో పని అంటేనే చేతనయ్యేది
మన పని అది.
అది.
రెండు మనదే అట్లా అనుకోకూడదు.
ఏమబ్బా ఈ పచ్చదనం, ఈ చెట్లు, ఈ వాతావరణం, నీ పరిస్థితి వద్దులే మాధవి, చెప్తే తీరదు. అయిపోయినా మొత్తానికి ఇంకా పోయేదేనా ఉరికేదేగా.
పోయేది ఇంకా క్యారీ తీసుకుని అన్నీ రెడీ అయిపోయినాయి. మా సన్నోడు చూడు ఎట్లా కూర్చున్నాడు ఫ్రెండ్స్, అలిగినాడు అయినా.
నిన్న నిన్న ఏమని తెలుసా, వచ్చేటాలకు పడిపోయింది మంచంలో. ఏమమ్మా షాప్ కాడికి రాలేదని చెప్పేసి నేను అనుకుని పోయినా. వచ్చేటాలకు ఆల్రెడీ ఇంకా మంచంలో పడింది. బెట్టా బెట్టా ఎండ తగిలింది, ఇంక నేను చేయలేను అని.
ఏంది ఫ్రెండ్స్ జెండా
ఇంకా చచ్చగారి దేవుడా, ఇంకా నాకు బోగుడు ఉండదు కదా అని అనుకున్నా. ఏం చేస్తావు, నిమ్మకాయ నీళ్ళు, ఆ లైట్ ఏ మబ్బు, లైట్ ఏ కొంచెం మబ్బుగా ఉంది వీడియో.
నువ్వు ఉండలేదా నాకు?
నిమ్మకాయ నీళ్ళు ఇవి అవి నానాకాయ పెట్టి లేపిన. లేపితే మళ్ళీ పొద్దున్న లేచి మా ఇద్దరు లేపితే మళ్ళీ పొద్దున్న లేచి ఉరుకుతాను మళ్ళీ పనికి.
ఎండ పెడుతుందని చెప్పి తగ్గొద్దు, ఎండ దేవుడు మనకే భయపడాలి. పోయమా
ఎండ దేవుడు భయపడి నిన్న నేను అవి నీళ్ళు తాపేంత వరకు మరి లేకుండా అనుకునేందుకు.
ఎనర్జీ నువ్వు ఇలా నాకేదన్నా చూడు ఇట్లా వేసి పోయినారు. సరే సరే బాబా.
మొత్తానికైతే మా పిల్లలు పొద్దుగోలుగా
అన్నట్టు మర్చిపోయినా ఈరోజు ఏది వద్దులే, నా భాషలో నేను చెప్తా. జెండా పండగ అందరికి శుభాకాంక్షలు.
కరెక్ట్గా పలికింది. లేదంటే ఇంకా జెండే మాత్రం అంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పనికి టైం అయింది. ఇంకా మా సన్నోడు అయితే కన్నా పండగ నా పొద్దు జెండా పండగ ఎందుకు అంత కొనుక్కున్నావు? అప్పట్లో నోరు తిరగకుండా జెండే పండగ జెండే పండగ అంటుంది.
మా భర్తగాడు పండుకున్నాడు శ్రేష్టంగా. జెండే పండగ జెండే మాత్రం, జెండే మాత్రం ఏందబ్బా అని చెప్పి నేను ఆలోచన చేస్తుంటే, లేనా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
జెండే మాత్రం అంటుంది. భర్తగాడు బడిపిండి పోతున్నాడు ఈ మధ్య.
వద్దు బాగోతున్నాడు భర్తగాడు. మా భర్తగాడు భలే వాడతాడు పాటలు కూడా. చెప్పుకోకు రైలు వచ్చింది అంటాడు.
బాయ్ సన్నోడు, బాయ్ చెప్పావు.
ఏమన్నంటే కనుక
లక్కీ ఇవ్వాల నేను వాళ్ళకు.
మొత్తానికి పనికి రెడీ అయిందబ్బా, ఇంక పోతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఇది మన లెంత్ వీడియో.
ఇదో లక్కీ ఇవ్వాలి వాళ్ళకు, లక్కీ
ఇప్పుడు నేను వాళ్ళకి లెక్కియాలన్నమాట, మంచిగా ఇంత అని చెప్పి పంచాలి లెక్కను.
చేరి 10 ఈ రోజు రోజు
రోజు అంటే ఎన్నాళ్ళు ఉంటావు నువ్వు క్యాషింగ్ లెక్కనే?
వాళ్ళు అది కొనుక్కుంటారు జెండే పండగ అది. నీకేమన్నా ఖర్చులకు.
నాకేమొద్దులే స్వామి, ఉంటాం అలాగా.
సరే ఉంటా, బాయ్ ఫ్రెండ్స్. పనికి టైం అయింది. ఈరోజు సంత కదా, అందుకు లెక్క దండిగా అంచులు పెట్టుకొని పోతున్నాను. ఇంకా సెలవు తీసుకున్నా.
ఇంకా సంతలో ఎవరెవరు కలిసారో వాళ్ళ ఫ్యాన్స్ అప్పుడు అన్నీ వచ్చినప్పుడు చూపించాలి. ఓకే, వీటికైతే ఇది.
ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఈరోజు రావాలనుకున్న వాళ్ళైతే మార్కెట్కి రండి. బాయ్ సన్నోడు.